ఓం నమో వెంకటేశాయ. తిరుపతి పుణ్యక్షేత్రంలో తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కళలు బతుకున్నాయనే దానికి నిదర్శనం బాల బాలికలు. దీన్ని నడిపిస్తున్న కార్యదర్శి 20 బిఎన్ రెడ్డి గారికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, అభినయ ఆర్ట్స్ హనుమాన్ అవార్డ్స్ సందర్భంగా 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో ఈరోజు తిరుపతిలో ఎంతోమంది కళాకారులు, నటి నటులు, బాలికల నుంచి పెద్దల వరకు తల్లిదండ్రులతో సహా ఇక్కడ వచ్చి నృత్యం చేసి నాటికలు ప్రదర్శిస్తున్నారంటే నిజంగా భగవంతుడి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కళలు బతికున్నాయి, నాటకాలు బతికున్నాయి, నృత్య నాటకాలు పెంపొందిస్తున్నారు. దీనికి 24 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడుతూ మన బిఎన్ రెడ్డి గారు ఎంతో వ్యయప్రసాలు చేసి ఎంతో ఖర్చులతో కూడుకున్న ఇటువంటి నాటికలు చేసి వీళ్ళందరినీ 10 మంది నా ఒక ప్రదర్శన జరిగితే ఆ ప్రదర్శనలో ఒకరు ముందుకు వస్తారు, 1, 2, 3. ఆ దానికోసం వీళ్ళు ఎన్నో నెలలుగా ఎన్నో సంవత్సరాలుగా ట్రైనింగ్ చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కళలు బతికించుకుంటూ ఈరోజు ఎంతో దూర ప్రాంతాల నుండి, జిల్లా నుంచి కూడా చాలా మంది చిత్తూరు నుంచి కూడా రావడం సోదరులు, వాళ్ళ పిల్లలతో కూడా చాలా ఆనందం. వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ అభినయ ఆర్ట్స్ హనుమాన్ అవార్డ్స్ 25 ఏళ్ళు పూర్తి చేసుకుని దీనికి మన బిఎన్ రెడ్డి గారు జరిపిస్తున్నారు. దీనికి సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా టీటీడీ సహకరిస్తూ ఉంది. టీటీడీ యాజమాన్యంతో టీటీడీ ఈఓ గారు, జేఈఓ గారు సహకరించి ఈ నాటకాలు ప్రదర్శించుకోవడానికి ఒక కళావేదిక కూడా ఉచితంగా ఇవ్వడం మనస్ఫూర్తిగా ఈఓ గారిని ఈ కళలు బతికిస్తున్నాయి, కళలు బతుకుంది, కళలు ఇంకా పెద్దది కావాలి, ప్రతి ఒక్కరూ ఒక కళను పోషించాలి. ఇది ఒక వాళ్ళకొక చదువుతో పాటు ఆరోగ్యంగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉండడం వీళ్ళందరూ కూడా వీళ్ళు చేసే ప్రదర్శనలు, నాటకాలు, నాటికలు వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో ఆనందంగా స్ఫూర్తిదాయకంగా ఉంటుందనేసి కూడా కోరుకుంటూ, దీన్ని దక్కిస్తున్న మబ్బు సూర్యనారాయణ రెడ్డి గారు కూడా ఆయన కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలనేసి కూడా మరొకసారి ఆయన కూడా కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు టీటీడీ వారు కూడా ఇటువంటి కార్యక్రమాలకు అన్ని విధాలా సహకరించాలనేసి కూడా ఖచ్చితంగా నేను ఈఓ గారి దృష్టికి మరి టీటీడీ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ కళను తిరుపతి పట్టణంలో ఇంకా పెంచి పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క నాటక ప్రదర్శనలో మన బిఎన్ రెడ్డి గారు వచ్చి నాకు ఈ మహతి ఆడిటోరియం మాకు ఈ కళను పోషించడానికి ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. మీరు లెటర్ ఇచ్చి మాకు ఇది అనుమతి ఇవ్వాలనేసి కూడా కోరడం జరిగింది. అడిగిన వెంటనే వారికి 9 రోజులు ఉచితంగా కూడా ఈడ ప్రదర్శించడానికి వెసులుబాటు కూడా మన టీటీడీ కల్పించింది. ఆ వెంకటేశ్వర స్వామికి మనం అందరూ కూడా రుణపడి ఉన్నాము. ముఖ్యంగా వీళ్ళందరినీ కూడా చూస్తుంటే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కూడా చాలా సంతోషిస్తారు అనేసి కూడా ఆనందంగా ఉంది. వీరి ఓపికకు మెచ్చుకొని 25వ వార్షిక జాతీయ పద్య నాటకాలు, సాంఘిక నాటకాలు మరి శాస్త్రీయ జానపద బృంద నాటకాలు కూడా చేయడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ యొక్క మంచి కార్యక్రమంలో మన బాలికలు నాటకాల మేము కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.